తెలుగువారి number 1 choice Telugu matrimony.
iBomma Ravi remand report లో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. ఐబొమ్మ నిర్వాహకుడు రవినేని టెక్నికల్ గా పోలీసులు గుర్తించారు. విచారణలో నేరాన్ని అంగీకరించాడు ఐబొమ్మ రవి. పైరసీ వెబ్సైట్లని ఎలా నడిపాడో వెల్లడించాడు ఐబొమ్మ రవి. రవి కోసం పబ్లిక్ డొమైన్ రిజిస్ట్రీ సాయం పొందారు సైబర్ క్రైమ్ పోలీసులు. ఐబొమ్మ బప్పం పేరుపై 17 వెబ్సైట్లు క్రియేట్ చేశాడు రవి. క్రిప్టో కరెన్సీ వాలెట్ల నుంచి రవి ఓ బ్యాంక్ ఎన్ఆర్ఈ ఖాతాకి నిధులు మళ్లించినట్లుగా తెలుస్తోంది. ఐబొమ్మ బెట్టింగ్ సైట్లకి మధ్యలో మరికొన్ని ట్రాఫిక్ డొమైన్లు ఏర్పాటు చేశారు. tradersin.com, makeindiashop.com అనే రెండు డొమైన్లు క్రియేట్ చేశాడు ఐబొమ్మ రవి. ఈ రెండు డొమైన్లతోనే పోలీసులకి బుక్ అయ్యాడు ఐబొమ్మ రవి. ఐబొమ్మ రవి నుంచి మరిన్ని వివరాలు రాబట్టేందుకు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు 7 రోజుల కస్టడీ కోరారు. దీనికి సంబంధించి నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా విచారణ జరుగుతోంది. మరోవైపు నాంపల్లి కోర్టులో ఐబొమ్మ రవి బెయిల్ పిటిషన్ దాఖలు చేయడంతో కాసేపట్లో వాదనల విచారణ జరగనుంది. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, అసలు రిమాండ్ రిపోర్ట్ లో ఇంకేం కీలక విషయాలు బయటకు వస్తున్నాయి? ఈ రవికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
అయితే ఇప్పటికే రవిని కస్టడీ కోరుతూ పోలీసులు వేసినటువంటి పిటిషన్ను నాంపల్లి కోర్టు రేపటికి వాయిదా వేసింది. అండ్ సేమ్ టైం బెయిల్ పిటిషన్ని కూడా రవి తరపు అడ్వకేట్స్ ఫైల్ చేశారు. అయితే పోలీసులు రవిని రిమాండ్ చేసేటువంటి టైంలో పేర్కొన్నటువంటి అనేక అంశాలు ఈ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. సో ప్రజెంట్ మనం ఇమ్మడి రవికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ని ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాము. సో ఈ రిమాండ్ రిపోర్ట్లో అసలు ఏ విధంగా ఐబొమ్మ నిర్వాహకుడు రవినే అనేటువంటి అంశాన్ని గుర్తించారో పోలీసులు చాలా క్లియర్గా ఈ రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించారు. ఏదైతే రవి నడుపుతున్నటువంటి ఐబొమ్మతో పాటు బొప్పం వెబ్సైట్స్, ఈ రెండు వెబ్సైట్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్స్ నుండి బెట్టింగ్ సైట్స్కి, అంటే ఈ బొప్పం ఐబొమ్మ సైట్స్కి అండ్ బెట్టింగ్ సైట్స్కి రెండింటికి మధ్యలో కొన్ని ఇంటర్మీడియటరీ ట్రాఫిక్ డొమైన్స్ని రవి ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు రవి పట్టుబడటంలో ఈ ట్రాఫిక్ డొమైన్స్ కేంద్రంగానే పోలీసులు మొత్తం ఇన్వెస్టిగేషన్ అంతా స్టార్ట్ చేశారు. సో ఆ డొమైన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూస్తే ఇక్కడ మనకి tradersin.com కనిపిస్తుంది, makeinindiashop.com కనిపిస్తుంది. ఈ రెండు డొమైన్స్కి సంబంధించి అసలు ఈ రెండు ఎవరి పేరు మీద రిజిస్టర్ అయ్యాయి, ఎవరి ఫోన్ నంబర్తో రిజిస్టర్ అయ్యినటువంటి వివరాలను సైబర్ క్రైమ్ పోలీసులు కనుగొనేటువంటి ప్రయత్నంలో భాగంగా పబ్లిక్ డొమైన్ రిజిస్ట్రీకి నోటీసులు పంపించారు. సో ఆ నోటీసులు అందుకున్న తర్వాత పబ్లిక్ డొమైన్ రిజిస్ట్రీ నుండి ఈ రెండు వెబ్సైట్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇచ్చింది. అండ్ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ రెండు డొమైన్స్ ఏవైతే ఉన్నాయో ఒక డొమైన్ని అమెరికాలో రిజిస్టర్ చేస్తే మరో డొమైన్ని మాత్రం అమీర్పేటలో రిజిస్టర్ చేశాడు. సో ఎక్కడ కూడా పోలీసులు తనని పట్టుకోకుండా ఉండేలాగా చాలా పగడ్బందీగా ప్లాన్ చేసేటువంటి రవిని ఎటకేలకు ఈ డొమైన్స్ అతన్ని పట్టించేలాగా చేశాయి. సో ఇక్కడ మనము ఈ makeindiashop.comకి సంబంధించినటువంటి అడ్రస్ చూస్తే పూర్తిగా అమెరికాకు సంబంధించినటువంటి అడ్రస్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. అండ్ సేమ్ టైం ఇక్కడ ఈ tradersin.com address చూస్తే మనకి కంప్లీట్గా ఎస్ఆర్ నగర్ అమీర్పేట్కి సంబంధించినటువంటి అడ్రస్ కనిపిస్తుంది. కానీ ఇక్కడ రవి చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే ఒకటే నంబర్, ఫోన్ నంబర్ ఒకటే ఇచ్చాడు. ఈ ఫోన్ నంబర్ని ఆధారంగా చేసుకునే పోలీసులు ఫర్దర్ కేసును అంతా కూడా ఇన్వెస్టిగేట్ చేశారు. సో అసలు ఈ ఫోన్ నంబర్ ఎవరిది అనేటువంటి విషయాన్ని సర్వీస్ ప్రొవైడర్స్కి వాళ్ళు సైబర్ క్రైమ్ పోలీసులు నోటీసులు పంపించగా సో వాళ్ళు దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. సో ఈ తరహాలో మొత్తం బప్పం ఐబొమ్మకి సంబంధించి దాదాపు 17 రకాలైనటువంటి వెబ్సైట్స్ని మనం ఇక్కడ చూడొచ్చు. iBomma.fo, iBomma.nexus, iBomma.market ఈ తరహాలో స్టార్టింగ్ ఐబొమ్మనే ఉంటుంది, కానీ .com అనేటువంటి దగ్గర అనేక రకాలైనటువంటి డొమైన్స్ని అతడు క్రియేట్ చేసుకున్నాడు. ఈ తరహాలో మొత్తం ఈ రెండు ఐబొమ్మతో పాటు బప్పంకి సంబంధించి దాదాపు 17 రకాల వెబ్సైట్స్ని డొమైన్స్గా మార్చి అతడు సినిమా పైరసీ చేస్తూ వచ్చాడు. సో ఫర్దర్గా ఈడీ కూడా ఈ కేసులో ఎంటర్ కాబోతుంది.
Right, thank you Praneetha.
తెలుగువారి number 1 choice Telugu matrimony.